కేసీఆర్పై ఈడీ కేసు రఘునందనరావు అంటాను, మెదక్ ఎంపీ నమోదైన నాకు సమాచారం వచ్చింది. హరీష్ వెంకటరామరెడ్డికి ముందుంది ముసల పండుగ, ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు పాపం తగిలిపోతారు, ఎంపీ రఘునందన్ రావు వ్యాఖ్యలు చేసిండ్రు. అంటే ముందుగా అంటే ఎవరైనా తప్పు చేస్తే ఖచ్చితంగా ఫలితం అనుభవించ తప్పదు, దాంట్లో ఎవరు సమర్థించట్లేదు. G7 summit కోసం ఇటలీ వెళ్ళిన ప్రధాని ఇటలీలో జరిగే G7 సమ్మిట్లో పాల్గొనేందుకు ప్రధాని నరేంద్ర మోదీ గురువారం బయలుదేరి వెళ్లారు. తన మూడో టర్ములో ప్రధాని మొదట పర్యటనగా ఇటలీకి వెళ్లడం సంతోషకరంగా ఉందని బయలుదేరే ముందు మోదీ అన్నారు. G7 meeting వస్తున్నాను. అరుణాచల్ సీఎంగా పెమా ఖండు ప్రమాణం. అరుణాచల్ ప్రదేశ్ సీఎండిగా పెమా ఖండు మూడోసారి ప్రమాణం చేశారు. డిప్యూటీ సీఎంగా చౌనా మోయిన్ సహా మరో 10 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. వాస్తవానికి ఈయన మూడోసారి చేసిన కానీ ఈయన జంపింగ్ చేయాలనే అన్ని పార్టీలు దున్నుకుంటూ దున్నుకుంటా పోతాడు. చూడాలి ఈయన చివరి దాకా ఉంటాడా? ఇప్పటికి ఫస్ట్లో కాంగ్రెస్, తర్వాత ఇంకా వేరే పిఆర్ పార్టీ, తర్వాత మళ్ళీ బీజేపీకి వచ్చిండు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ అన్న బాధ్యతలు చేపట్టిన కిషన్ రెడ్డి, సంజయ్. కేంద్ర మంత్రులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ బాధ్యతలు తీసుకున్నారు. గురువారం ఢిల్లీలోని శాస్త్రి భవన్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. రాబోయే 5 ఏళ్లలో బొగ్గు ఉత్పత్తిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఢిల్లీ నార్త్ బ్లాక్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బండి సంజయ్ బాధ్యతలు చేపట్టారు. All the best. మంచిగా మన రాష్ట్రానికి మేలు చేకూరాలని మేము కోరుకుంటున్నాం. మా ఆశలు అడియాసలు చేయకండి, ఎందుకంటే ఇప్పుడే ఊరు గొప్ప ఏమన్నారు అట్లుంటుంది. చెప్పుకోవడానికి మీరుంటే లాభం లేదు, చేయాలి మీరు.